ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam స్థితి ప్రకరణము 272వ భాగం. సరే, అసలు మళ్ళీ దాసూరుడి కథలోకి వస్తున్నాం. దాసూరుడు తన కుమారునికి చెప్తున్నాడు. అదే కదా, వశిష్ఠ మహర్షి ఆకాశ మార్గాన వెళుతూ ఉండగా ఆ దాసూరుడు తన కుమారునికి చేస్తున్నటువంటి ఆత్మబోధని ఆ మాటలు వినపడగా ఆ వశిష్ఠ మహర్షి ఆకాశం నుంచి విన్న మాటలనే చెప్తున్నాడు రాముడికి. ఇది ఇక్కడ సందర్భంలో ఉంది. యోగ వాసిష్ఠాన్ని అక్కడికక్కడే ఎక్కడికక్కడ చదివితే అర్థం కాదు, కంటిన్యూటీ లేకపోతే మనకంతా అగమ్యగోచరంగా ఉంటుంది. కాబట్టి కొంచెం అది గమనించుకోవాలి మనం. సరే, ఏమంటున్నాడు ఇక్కడ దాసూరుడు కుమారుడు? ప్రశ్న వచ్చింది, ప్రశ్న వేస్తున్నాడు దాసూరుణ్ణి. తండ్రి, స్వోత్తుడు అంటే ఎవరు అన్నారు కదా, సంకల్పం అన్నారు. స్వోత్తుడు అంటే అసలు ఆ సంకల్పం అంటే ఏంటి, అది ఎలా కలుగుతుంది, ఎలా పెంపొందుతుంది, ఎలా నశిస్తుంది, నాకు ఈ సంకల్పాన్ని గురించి పూర్తి కథా కమామిష్ అంతా నాకు చెప్పవలసింది అని అడిగాడు దాసుని కుమారుడు. దానికి దాసురుడు చెప్తున్నాడు, అయ్యా చాలా ఉంది బాబు, నీకు ఈ విషయం చెప్పాలంటే మాత్రం మొత్తం సృష్టి అంతా కూడా సంకల్పంలోంచి వచ్చిందే, ఇదంతా కూడా నీకు వివరించాలంటే చాలా ఉంది. అసలు ఉన్నది ఒకటేనా, చాలా ఉంది అంటున్నాను కానీ ఉన్నది ఒకటే, ఉన్నది ఒక్కటే చైతన్యం, రెండు లేవు సృష్టిలో కానీ ఎక్కడ కానీ రెండు లేవు, ఉన్నది ఒక్కటే, అది ఒకటే మహా చైతన్యం ఒకటే. అది ఎలాంటిది? అనంతము, అవ్యయము, సర్వవ్యాపకము, సర్వజ్ఞము, సర్వశక్తిమంతము అయిన ఆ చైతన్యం ఒక్కటే ఉన్నది. ఎలా ఉంటుంది అని అడిగావే, ఎలా ఉంటుందో చెప్పమంటావా? అది సత్సామాన్యం. అది అంటే కేవలం ఉండడం అన్నమాట. సత్సామాన్యం, సామాన్యం అంటే ఏంది? ఇప్పుడు సత్సామాన్యం అంటే ఏంది? ఇప్పుడు నేను కూర్చున్నా, ఆడ చామంతి చెట్టు ఉంది, చెట్టు ఉంది, దానికి ఒక పువ్వు ఉంది, ఆ పక్కన మరొక కుండీ ఉంది, అందులో మరొక క్రోటన్ మొక్క ఉంది, దాన్ని ఆనుకుని గోడ ఉంది, ఆ పక్కన ఇంకోటి ఏదో ఒక పైపు ఉంది. అలా వెళితే అలా ఈ గోడ, కిటికీ, చెట్టు, పుట్ట, కమ్మి అన్నీ మారుతున్నాయి. కానీ ఉంది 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 అంటున్నామా? అది సత్సామాన్యం. ఉన్నది సత్ ఎగ్జిస్టెన్స్ ఉన్నది, సత్ చిత్ ఆనందం. పరమాత్మ యొక్క లక్షణాలు ఏంది? సత్ ఎప్పుడూ ఉండటం, చిత్ ప్రకాశవంతమైన తెలివిగా ఉండడం, ఆనంద స్వరూపం పరమాత్మ ఉన్నాడు. ఎంత పరమాత్మే ఉంది. ఆ చామంతి చెట్టు, చామంతి పువ్వు, గోడ, ఆ చెట్టు, ఆ కిటికీ, ఆ రంధ్రం అన్నీ ఉంది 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 ఉంది. అన్నీ ఇవన్నీ ఫలానా ఫలానాలు మారుతున్నాయి కానీ ఉంది మారడం లేదు. ఆ ఉంది సత్సామాన్యం. అది కేవలం ఉండడం. నేను ఉన్నాను, ఆ కెమెరా ఉంది, అర్థమైందా? అదిగో అక్కడ ఒక చీమ ఉంది, దోమ ఉంది, ఉంది ఉంది ఉంది, సత్సామాన్యం. కేవలం ఉండడం అన్నమాట. సత్తుగా ఉండడం, ఎగ్జిస్టెన్స్ ఉండడమే. ఎక్స్పాన్సివ్ స్టేట్ ఆఫ్ కాన్షియస్నెస్ అంటారు మా గురువు గారు. Expansive state of consciousness. ఈ కాన్షియస్నెస్, ఈ చైతన్యం ఎక్స్పాన్సివ్ స్టేట్, ఇది సత్ అంతా అన్నింట్లో ఉంది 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 అనేటువంటి ఆ ఉండడం, ఆ సత్ సామాన్యం అది. ఈ సత్ ఎవరిది? పరమాత్మ, పరమాత్మ యొక్క స్వరూపం, ఎక్స్పాన్సివ్ స్టేట్ ఆఫ్ కాన్షియస్నెస్. అది చిత్తు కూడా, సత్తు చిత్తు. చిత్తు అంటే చైతన్యం కలిగి ఉంది. చైతన్యం కలిగి ఉంది కాబట్టి అది సంకల్పంగా మారే విధానం కదా నువ్వు అడుగుతున్నావు ఇప్పుడు. ఆ పరమాత్మ సంకల్పంగా మారే విధానం కదా చెప్తున్నా విను. అటువంటి చైతన్యము, ఎటాటి చైతన్యము? ఉన్నది ఒకటే అయినటువంటి అనంతము, అవ్యయము, సర్వవ్యాపకము, సర్వజ్ఞము, సర్వశక్తము అయిన శక్తివంతము అయినటువంటి ఆ చైతన్యము సంకల్పంగా ఎలా మారుతుందో చెప్తా. ఈ చైతన్యం విషయాలపైకి ఉన్ముఖము కావడం అంటే విషయాల వైపు సాగడం మొదట ఒక విషయం అంటే ఏంది? శబ్ద స్పర్శ రూప రస గంధాలు విషయాలు. శబ్ద స్పర్శ రూప రసగంధ, పంచభూతాల పంచ తన్మాత్రలు, శబ్ద స్పర్శ రూప రసగంధాలు. ఇప్పుడు అక్కడ ఒక చిన్న పిట్ట అరిచింది. ఇప్పుడు నా యొక్క జ్ఞానం ఏం చేసింది? ఆ నా యొక్క జ్ఞానము ఆ విషయం వైపు అలాగా సాగింది. ముందు సాగడం మొదలు పెడుతుంది అనమాట. విషయాలు ఉన్ముఖం కావడం. అదిగో అక్కడ ఎవరో ఒక కేక పెడుతున్నారు, ఆ వైపుకు నా యొక్క జ్ఞానం ఆ విషయం వైపుకు, ఆ శబ్ద విషయం వైపుకు అలాగా సాగుతున్నాను. ఇలా సాగడం మొట్టమొదట ఆ విషయం వైపుకు అలా సాగడము, ఇది ఒక సంకల్పం యొక్క బీజం అన్నమాట. మొట్టమొదటి స్టేట్. మొట్టమొదటి ఏమవుతుంది? జ్ఞానము విషయం వైపుకు అలాగా సాగుతుంది, సాగుతుంది, సాగడం మొట్టమొదటి దశ ఇది. ఎప్పుడైతే ఆ తొణుకు, ఆ జ్ఞానము, ఆ తొణుకు, ఆ వైబ్రేషన్, ఆ స్పందము ఆ విషయం వైపుకు అలా చూచేసరికి అది ఏమవుతుంది?
సంకల్పంగా మారుతుంది. విన్నా నేను ఆ పక్షి యొక్క కూత విన్నా, అర్థమైందా? మొట్టమొదట ఆ పక్షి యొక్క కూత విన్నానా, వింటూనే అరే ఏం పక్షి ఇది, చిన్న పక్ష పెద్ద పక్ష, అర్థమైందా? మెల్లమెల్లగా మొదట తయారైనటువంటి సంకల్పం ఏమవుతుంది, అది మెల్లగా సరే ఆ పెరిగే సంగతి అట్లా పెట్టండి. ముందు సంకల్పం పుట్టింది, ఆ విషయం వైపు ఈ యొక్క చైతన్యము స్పందము సాగడమే మొట్టమొదటి దశ అన్నాం కదా. అలా సాగేటప్పుడు మొట్టమొదటి అదేంటంటే మెల్లగా సాగుతుంది. మొట్టమొదటి ఎలా ఉంటుంది, కొంచెం తయారవుతుంది, అది కొంచెంగా తయారు. ఎలాగంటే ఒక పెద్ద పర్వతం నుండి నది పుట్టింది అనుకోండి, నది పుట్టిన దగ్గర చాలా వెడల్పుగా ఉంటుందా, ప్రవాహం ఉండదు. ఆ కొండ కోనల్లో ఎక్కడనో ఒక సన్న ధారలాగా గంగ కానీ బ్రహ్మపుత్ర కానీ సింధు కానీ నదులు ఎక్కడో ఒక ధారలాగా మొదలు పెడతాయి. మొట్టమొదటి నది స్టార్ట్ అయినప్పుడు చాలా సన్నగా మొదలవుతుందంట, మెల్లగా కొంచెం తయారవుతుంది ఆ నది, సన్నగా ఉంటుంది. ప్రవహించి ప్రవహించి ప్రవహించేటట్టుగా అది విపరీతమైనటువంటి ఈ గంగను చూడొచ్చు మనం అక్కడ హిమాలయాల్లో. ఎంత పరవళ్ళు, ఎంత వెడల్పు, ఎంత వైశాల్యము, ఎట్ట జరుగుతుంది. కానీ పుట్టినప్పుడు అది సన్నగా కొద్దిగానే పుడుతుందనమాట. ఈ ప్రవహించే నది యొక్క విస్తారం లాగా ఈ సంకల్పం కూడా మొట్టమొదట సన్నగా, సంకల్పం మొదట ఒక అలాగే సన్నగా తక్కువగా ప్రారంభమవుతుంది, స్వల్పంగా ప్రారంభమవుతుంది. మెల్లగా స్వల్పంగా ప్రారంభమైనటువంటి సంకల్పం ఏం చేస్తుందంట, ఆ చిత్తుని చైతన్యాన్ని కప్పేస్తుందంట. మేఘమండలం లాగా. మహర్షి చెప్తున్న మాటలు మనం చెప్పేటివి కాదు. ఇక్కడ ప్రతి అక్షరము మహర్షి చెప్తున్నటువంటి, వాల్మీకి మహర్షి రచించినటువంటి ఆ అక్షరం తప్ప వేరే అక్షరం ఏదీ చెప్పడట్లేదు ఇక్కడ యోగ వాసిష్టంలో. అది మనం గమనించుకోవాలి. స్వల్పంగా ప్రారంభమైనటువంటి ఆ యొక్క సంకల్పం ఏమవుద్దంటే ఆ చిత్తుని కప్పేస్తుంది. మేఘమండలం ఎలాగ ఆకాశాన్ని కప్పేస్తుందో, మేఘమండలం ఎలాగ కప్పేస్తుందో అలా చైతన్యాన్ని ఈ సంకల్పం అలాగా వైబ్రేషను, ఆ తొణుకు, ఆ స్పందం వచ్చి ఆ చైతన్యాన్ని కప్పేస్తుంది అనమాట. ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు ఒక శ్లోకంలో స్వామి మహర్షి, ఏంటది? ఈ చైతన్యానికి ఒకటి ఉందయ్యా అవలక్షణము, ఏంటంటే ఇది చేత్యాన్ని తనకంటే భిన్నమైన దాన్ని ఇది కూడా భిన్నంగా భావిస్తూ ఉంటుందంటే. ఇప్పుడు చైత్యం అంటే ఏంది? తనకు భిన్నమైనటువంటి ప్రతిదాన్ని భిన్నంగా భావిస్తుంటుంది. అంటే ఒక ఆబ్జెక్ట్ని తనకంటే డిఫరెంట్గా చూస్తుందన్నమాట. ఇది ఆ డిఫరెంట్గా చూడడమే దేనికి ఉన్నటువంటి ఆ చైతన్యానికి ఉన్నటువంటి జాడ్యము అని చెప్తున్నారు ఇక్కడ. తర్వాత అంటున్నాడు, ఇప్పుడు బీజం ఎలాగ అంకురంగా మారుతుందో అలాగే ఇదేమవుతుందంటే ఈ చైతన్యానికి వస్తా అది కప్పేసింది కదా, దాంతో ఆ చైత్యంతో కలిసిపోతుంది.
అది కూడా చైత్యంగా మారిపోతుందట చైతన్యం. అర్థమైందా? ఒక సంకల్పం వచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే ఆ ఒక సంకల్పం నుండి మరొక సంకల్పం తయారవుతుంది. ఇందాకన్నాం కదా, ఆ పిట్ట యొక్క శబ్దం విన్నాము, ఆ పిట్టను గురించి అదేం పిట్ట, చిన్న పిట్ట, పెద్ద పిట్ట అని ఆ విధంగా మరొక సంకల్పము, దానికి సంబంధించి చైన్ రియాక్షన్ అనమాట, మరొక సంకల్పంగా మారిపోతుంది. ఇది శీఘ్రంగా వృద్ధి పొందుతుంది. ఇది ఇలా మారినటువంటి సంకల్పాలు ఏమో సుఖం ఒక దుఃఖానికి దారితీస్తాయి. అంతే కదా. ఆ శబ్దం విన్నాను నేను, అబ్బా ఆనందాన్ని ఇస్తుంది అది. అదే లేదా వేరే ఏదన్నా ఇంకొక రకమైనటువంటి దృశ్యాన్ని చూశాను, దాన్ని నాకు దుఃఖం కలిగిస్తుంది. ఇలాగా శీఘ్రంగా ఏమవుతుందంటే సుఖానికి కానీ దుఃఖానికి కానీ ఈ యొక్క సంకల్పాలు హేతువవుతున్నాయి. కాబట్టి rama, సంకల్పాలు అనేటివి సముద్రంలో కేవలం జలం ఎలాగైతే ఉందో ఈ జగత్ అంతా కూడాను సంకల్పమయమయ్యా. సంకల్పం తప్ప మరొక ఏది లేదు సంసారంలో. సంకల్పాల వలనే ఈ దుఃఖం అంతా కూడాను వస్తుంది జీవులకి. అందువలన ఆయన సంకల్పం అనేటువంటి సంకల్పాన్ని సంకల్పంతోనే నిర్మూలించు, సంకల్పాన్ని సంకల్పంతోనే నిర్మూలించు, అంటే మనస్సుని మనసుతోనే నిర్మూలించు. ఇదే చెప్తాను, మనస్సుని మనసుతోనే సవికల్పమైనటువంటి మనసును నిర్వికల్పమైన మనసుతో నిరూపించు. ఏంది సవికల్పం నిర్వికల్పం ఏంటో అర్థం కావడం లేదు. భావన చేయకుండా ఉండవయ్యా, ఆలోచించకుండా ఉండవయ్యా, సంకల్పించకుండా ఉండవయ్యా. నువ్వు భావన చేయకుండా ఉన్నావనుకో సంకల్పం స్వయంగా నశిస్తుంది. నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, ఏం ఆలోచించకుండా కూర్చో అంతే. ఇంకా ఉపమానం చెప్తున్నాడు దాసుడు ఏమని, అయ్యా పూలను చిగుళ్లను నలపడానికైనా కొంత పరిశ్రమ కావాలి, కానీ అభావనతో సంకల్పాన్ని తుదముట్టించడానికి ఆ మాత్రం కూడా పడలేదు. అంటే భావం లేకుండా ఇప్పుడు పూలు కొయ్యాలన్నా ఆ పూలు చాలా కోమలంగా ఉంటాయి, చిగుళ్ళు చాలా కోమలంగా ఉంటాయి. అవి కొయ్యాలి, వాటిని నలపాలి అంటే కొంత ప్రయత్నం అవసరం. పూలు చిగుళ్ళు కొయ్యాలి నలపాలన్నా కొంత ప్రయత్నం అవసరము. కానీ ఈ సంకల్పాన్ని తుదముట్టించడానికి అంత శ్రమ కూడా లేదు, అంత పరిశ్రమ చేయాల్సిన అవసరం లేదు. ఏమ అభావంతో భావం లేకుండా ఉన్నామంటే సంకల్పాలన్నీ నశిస్తాయి. కాబట్టి పువ్వులు తుంచడానికి, చిగుళ్ళు తుంచడానికి కావాల్సినటువంటి ఆ మాత్రం కదలిక కూడా అవసరం లేదయ్యా. భావన చేయకుండా అట్లే ఉన్నట్లయితే ఒక్క కొద్దిగా దాంట్లోని సంకల్పాలన్నీ కూడా నువ్వు హతమార్చొచ్చు. ఇది సూత్రం అంటున్నాడు మహర్షి.
ఆత్మచింతనలో ఆత్మలోగానే స్థిరపడితే, నువ్వు స్థిరపడు, ఆత్మస్థితిలో ఉండు, స్వరూప స్థితిలో ఉండు. ఏంటి స్వరూప స్థితిలో ఉండడం చెప్పాం కదా, ఒక ఆలోచనకి మరొక ఆలోచన మధ్య ఉన్నటువంటి గ్యాప్లో చేత్యం లేనటువంటి ఆ స్థితిలో నీ మనసును అలాగే, నీ యొక్క జ్ఞానం అలాగే ఉంటే అదే అన్నమాట స్వరూప స్థితిలో ఉండడం అనమాట. ఆత్మచింతలో ఉండడం, ఆత్మనిష్టలో ఉండడం, ఆత్మలో స్థిరపడడం అంటే అది అర్థం. అలాగన నువ్వు స్థిరపడగలిగినట్లయితే నీకు అసాధ్యం అనేది ఏది లేదా, అన్నీ సుసాధ్యాలే. కాబట్టి సంకల్పించను నేను అనేటువంటి సంకల్పం చేయి. సంకల్పించను అనేటువంటి సంకల్పంతో సంకల్పాన్ని జయించు. తమాషాగా ఉంది ఇది. సంకల్పించను నేను అనేటువంటి ఆ యొక్క దృక్పథాన్ని గట్టిగా పెట్టుకో. నేను సంకల్పించను అనేటువంటి ఆ యొక్క దృఢమైన భావన కలిగి ఉన్నావంటే నీకు సంకల్పాలు రావు. కాబట్టి మనసుతోనే మనసును విచ్ఛిన్నం చేయి. నీవు నీలోనే స్థిరడవై ఉండు, స్థిరపడి ఉండు, నీవు నీలోనే ఉండు, ఆత్మస్థితిలోనే ఉండు, నీ యొక్క స్వరూప స్థితిలోనే ఉండడానికి ప్రయత్నం చేయి. ఇందులో నీకు వచ్చే నష్టమేమీ లేదు బా అంటూ బాబు, సంకల్పమే మనస్సన్నా, జీవుడన్నా, చిత్తమన్నా, బుద్ధి అన్నా, ఏ పేర్లన్నా పెట్టు, వీటిలో నామభేదాలే తప్పితే అన్నీ ఒకటే సంకల్పమే. అది బుద్ధను, మనస్సను, చిత్తమను, ఏమన్నాను సంకల్పమే. సంకల్పం కంటే భిన్నంగా జగత్తు లేదు అని దృఢంగా చెప్తున్నాడు మహర్షి. కాబట్టి సంకల్పాన్ని హృదయం నుండి విచ్ఛిన్నం చేయి. ఇది ఆకాశం ఎలా శూన్యమో జగత్తు కూడా శూన్యమే నాయనా. ఆకాశంలాగా జగత్తు కూడా శూన్యమే. దృఢమైనటువంటి అభ్యాసం చేయి నువ్వు అది అర్థం చేసుకోవడానికి, జగత్తును అసత్యం అని అర్థం చేసుకోవడానికి నువ్వు దృఢమైనటువంటి అభ్యాసం, ఎక్సర్సైజ్ చేయాలా, సాధన చేయాలి. నువ్వు దేహము ఇవన్నిట్లో ఆత్మభావన, నేను దేహాన్ని, నేను ప్రాణాన్ని, నేను ఇంద్రియాలని, నేను మనస్సును అనే భావన, ఆ దేహాత్మ భావన, ఇంద్రియాత్మ భావన, ఆ భావనలు కానీ తొలగించినట్లయితే నీకు సుఖము ఉండదు, దుఃఖము ఉండదు. సుఖ దుఃఖాలు నిన్ను అంటనే అంటవు. ఇప్పుడు మళ్ళీ ఉపమానం చెప్తున్నాడు. వరి పొట్టుంది, అదేవిధంగా ఒక రాగి బిందెకి పట్టిన చిలుము ఉందనుకో, ఆ పొట్టుని కనుక తీసేస్తే, ఆ చిలుమును తీసేస్తే నీకు స్వచ్ఛమైన రాగి బిందె వస్తుంది, ఆ బియ్యము లభిస్తుంది. ధాన్యంపై పొట్టు, ఆ రాగిపై చిలుము నువ్వు ప్రయత్నం చేసావంటే ఆ ధాన్యాన్ని దంచినట్లయితే పొట్టు వచ్చేస్తుంది, చిలుమును బాగా తోమినట్లయితే అది బాగా బాగుపడుతుంది. అలాగే నీ చైతన్యము ఒక పొట్టు లాంటి, ఒక చిలుము లాంటి సంకల్పంతో కూడుకుని ఉంది. చెప్పాం కదా, చైతన్యాన్ని ఆ సంకల్పం వచ్చి మేఘాల్లాగా ఆవరించేసింది అని చెప్పుకున్నాం ఇందాక, ఇప్పుడే చెప్పుకున్నాం. చైతన్యాన్ని ఆ సంకల్పాలు మేఘాల్లాగా ఆవరించాయని. అది ఎలా ఉంది ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఆ ధాన్యం మీద పొట్టులాగా, రాగి మీద చిలుములాగా ఆ యొక్క సంకల్పము నీ చైతన్యాన్ని ఆవరించి ఉంది. నువ్వు వాటిని తొలగించేయి. ఆ సంకల్పాన్ని తొలగించావనుకో, ప్రయత్నపరుడువై నువ్వు చేసావనుకో, నువ్వు నీకు ఈ సంసారం అంతా నశిస్తుంది. కాబట్టి నువ్వు ఎట్లా ఆ పొట్టును తొలగించడం అంటే తత్వ విచారం అంతే, విచారణతో నీకు అవన్నీ తొలగిపోతాయి అని ఇలా బోధ చేస్తూ ఉన్నాడు దాసూరుడు కొడుక్కి. అప్పుడు నేను కిందకి దిగాను అన్నాడు. నేను ఎవరిక్కడా? వశిష్ఠ మహర్షి. ఎప్పుడు ఆ వశిష్ఠ మహర్షి ఒకసారి గంగా స్నానానికి వెళ్ళి స్నానం చేసుకుని అలా ఆకాశ మార్గాన వస్తూ ఉండగా ఒకానొక అరణ్యంలో ఒక తండ్రి కొడుకులు ఇద్దరు, దాసూరుడు తన కొడుకుల మధ్య ఇద్దరి మధ్య ఆత్మ బోధకు సంబంధించినటువంటి సంభాషణ జరుగుతూ ఉండగా ఈయన విఘ్నుడు ప్రాజ్ఞుడు కాబట్టి ఈయన ఏంటంటే అటువంటిది ఎవరైనా కూడా ఏదో మంచి విషయాలు మాట్లాడుకున్నారని ఆ వెళ్ళేటువంటి ఆ వశిష్ఠ మహర్షి మెల్లగా వింటూ ఉన్నాడు. విన్న విషయాన్ని రాముడికి చెప్పాడు. ఆయన వాళ్ళిద్దరు సంభాషణని రాముడికి చెప్తున్నాడు. ఆ సందర్భం చెప్తున్నాడు. ఇలా చెప్తూ ఉండగా నేను పైనుంచి కిందికి ఆ దాసూరుడి ఆశ్రమం చెట్టు మీద కదా ఆయన తపస్సు చేస్తున్నాడు, అక్కడికి దిగాను అంటూ ముగిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో నేను ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణ. ఓం శాంతి.